meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులతో పాటు చేదు అనుభవాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఒకానొక సందర్భంలో మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎదురవుతున్నటువంటి ఆటంకాలకి మన దగ్గర పరిష్కారం అనేది ఉండకపోవచ్చు. సాయశక్తులారా ప్రయత్నం చేస్తున్నాము, వ్యాపార అభివృద్ధి కోసం కానీ మన వ్యక్తిగత అభివృద్ధి కోసం కానీ చేస్తున్నటువంటివన్నీ కూడా బూడిదలో పోసినటువంటి పన్నీర్లాగా అవుతున్నాయి. ఎవరూ మనల్ని గుర్తించడం లేదు, ఎవ్వరూ మనల్ని ఆదరించడం లేదు, అట్టడుక్కెళ్ళిపోతున్నామే అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఎంతగానో శ్రమిస్తున్నాము, ఫలితం మాత్రం శూన్యంగా ఉంది. మనకి విపత్కరమైనటువంటి పరిస్థితి ఏమిటి, ఇల్లు వాకిలి అమ్ముకునే స్థాయికి వెళ్ళిపోతున్నామే, నిరాశ్రయులం అవుతున్నామే అన్న నేపథ్యంలో ఆలోచనలు కొనసాగుతాయి. నిద్రభంగం వాటిల్లే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో సౌకర్యవంతంగా ఉన్నప్పటికీ కూడా ఆహారం తీసుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్నీ బాగున్నప్పటికీ మనస్తృప్తి లేకపోవడం ఒక రకమైనటువంటి అసౌకర్యానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. గతించిపోయిన వారి జ్ఞాపకార్థం కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టగలుగుతారు. వాళ్ళ జ్ఞాపకాలతోనే కాలక్షేపం చేయకుండా, కాలాన్ని వృధా చేయకుండా సాధ్యమైనంత వరకు వాళ్ళను స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకానొక సందర్భంలో శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వలన ఈ గతం అనే జ్ఞాపకాలు మరింతగా పెరుగుతూ ఉంటాయి. వీటి ద్వారా బాధ ఉత్పన్నమవటం తప్ప ఏమాత్రం ప్రయోజనం ఉండదు. సాధ్యమైనంత వరకు మన వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు గాని గతం గురించి గాని సాధ్యమైనంత వరకు అడ్డుకట్ట వేసి మనం చేయవలసినటువంటి కార్యక్రమాల గురించి మాత్రమే ఆలోచించండి. భవిష్యత్ అనేది చాలా ఉంది. ఏ రోజైనా మన దశ తిరగచ్చు.
గతంలో మనకి ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు రోజుల్లో అంటే మనం ఆయా సమయాలలో మనం ఆ రకమైనటువంటి నిర్ణయం కాకుండా మరొక రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ రోజున ఈ దుస్థితి వచ్చేది కాదు కదా అని మనం ఎన్నోసార్లు అనుకుంటాము. అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది, రాబోయే రోజుల్లో కూడా ఉంది. ఈ రోజు అనే దాన్ని సక్రమంగా చక్కగా ఉపయోగించుకోండి. మీ ప్రయోజనాలు ఏ విధంగా అయితే మలుపు తిరగాలని మీరు అనుకుంటున్నారో, మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని అందుకోవాలని ఎలా అయితే వెంపర్లాడుతున్నారో అంతే కష్టాన్ని, శ్రద్ధని, ఏకాగ్రతని ఈ రోజు మీద నిలపండి. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆ రోజు మంచి నిర్ణయం తీసుకున్నాను, ఈ రోజు బాగున్నాను అన్నటువంటి రోజు ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాలాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. వ్యాపార రీత్యా అసౌకర్యమైనటువంటి అంశాలు ఎక్కువగా ఏర్పడతాయి. మీరు ఒకానొక సందర్భంలో మనం వెనువెంటనే కావాలనుకున్నటువంటి కార్యక్రమాలు అప్పటికప్పుడు కాకపోగా మరెప్పటికో అవుతాయన్న విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అశ్రద్ధ వహించద్దు. ఈర్ష, ద్వేషం, అసూయ, ఎవరో బాగా చదువుతున్నారు, వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, మనకు రాదు కదా, మనం కష్టపడటం ఎందుకు, వీళ్ళందరూ మనకు రాదనే అంటున్నారు కాబట్టి మనం ప్రయత్నం చేయడం అనేది అనవసరం అన్న ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఆలోచనలన్నిటికీ అడ్డుకట్ట వేయండి. ఎవరి దారి వాళ్ళది. వాళ్ళు తిన్నంత మాత్రాన మీ కడుపు నిండుతుందా? మీరు ఆకలితో పస్తులు పడుకున్నంత మాత్రాన వాళ్ళ కడుపు కాలుతుందా? ఎవరి విజయం వాళ్ళది, ఎవరి మార్కులు వాళ్ళవి, ఎవరి నైపుణ్యత వాళ్ళది. జీవితం అనేది, కాలం అనేది ఒకటి ఉన్నది మన భవిష్యత్తు నిర్ణయించడానికి. దానికి అనుకూలంగా మనం వెళ్ళగలిగితే చాలు. మనకు ఏ రోజున విజయం సంప్రాప్తించాలో అమ్మవారు చూసుకుంటారు. ఎక్కువగా ఆలోచనలు, నిరాశకు గురవుతున్నట్లయితే భద్రకాళీదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. అమ్మవారి అనుగ్రహంతో, దయతో ఎన్నో రకాల విజయాలని, ఎవ్వరు ఊహించినటువంటి విజయాలని మీరు అందుకోగలుగుతారు. ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ నోట్న మట్టి కొట్టినట్టు, ఏదో ఇంచుమించుగా చెప్పు తీసు కొట్టినటువంటి సందర్భాలని అమ్మవారు సృష్టించగలుగుతుంది. అంటే మనం అంత మంచి స్థాయికి ఎదగగలుగుతాము. మనం నిరాశకు గురవ్వాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇది మాత్రం గుర్తుంచుకొని మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం భద్రకాళీదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. రాహుకాల సమయంలో నీలం రంగు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో రాహుగ్రహం దగ్గర దీపారాధన జరిపించి ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఎరుపు రంగు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో అమ్మవారికి దీపారాధన సమర్పించి మీకున్నటువంటి సమస్యల్ని అమ్మవారితో మాత్రమే పంచుకోండి. ఆవిడ కాళ్ళు పట్టుకుంటే చాలు, మరి ఇంకెవరిని మీరు అడగాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర మీరు చేయి చాచాల్సిన అవసరం లేదు. అమ్మవారి ఆశ్రయంలో మనం ఉండగలిగితే అంత మాత్రం చాలు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి.